Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Subhash Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
తిథుల గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే సకల చరాచర సృష్టిలో ఏ జీవి పుట్టినా 16 తిథుల్లోనే పుట్టాలి కదండి. అయితే రెండు తిథులకు మాత్రం చాలా చాలా సూపర్ రోల్ ఉంది దానికి, లేకపోతే మంచి ప్రాచుర్యం ఉంది రెండు Tithulu, అమావాస్య, పౌర్ణమి.
ఆహా! ఓకే.
అమావాస్యకైతే పాపం అపవాదులు కూడా ఉన్నాయి, అయితే దొంగైన అవుతాడు లేకపోతే దొరైన అవుతారని చాలా బాధ అంటే అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు బాధ అనిపిస్తుంది కదా వాళ్ళకి.
<chuckles> ఆ! అవును. అవును. అవునండి.
ఇక పౌర్ణమి, అబ్బో పౌర్ణమి రోజు పుట్టారా సకల కళలు ఉంటాయి, అంత ఉంటుందా అండి నిజంగా?
<chuckles>
అసలు ఈ రెండు తిథుల్లో పుట్టిన వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? మీరు అస్ట్రాలజీ ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి what is your analysis అండి?
చాలా మంచి ప్రశ్న అండి.
<laughs>
అంటే ఎంతోమంది అపోహలను పోగొట్టుకునేటటువంటి ప్రశ్న ఇది.
యా, డెఫినెట్లీ.
తప్పకుండా తెలియజేసి ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రపంచంలో ఏ జీవి పుట్టినా 84 లక్షల కోట్ల జీవరాశులు ఏ జీవి పుట్టినా మీరు అనుకున్నటువంటి విధంగా 15 తిథుల్లోనే, అంటే 15 Tithulu ఉంటాయి. అమావాస్య, పౌర్ణమి అన్నీ కలుపుకొని 16 Tithulu అనుకుంటా.
16.
అదే తిథిలో పుడతారు. 27 నక్షత్రాల్లోనే పుడతారు. దానికి మించి ఇంకేమీ లేదు ప్రపంచంలో. అలాగే పుట్టినా కూడా మనకు 12 లగ్నాల్లోనే పుడుతూ ఉంటారు. 9 నవగ్రహాల సంచారంలోనే పుడుతూ ఉంటారు. కానీ వీటన్నిటికంటే మనిషి యొక్క జీవి ఎందుకు గొప్పతనము అంటే, మిగతా జీవులకు మనిషికి ఉన్నటువంటి తేడా ఏంటంటే జ్ఞానము. మిగతా జీవరాశులకు జ్ఞానం ఉండదు. అవి స్వేచ్ఛా స్వతంత్రంతో ఉంటూ ఉంటాయి. దానికి విచక్షణా జ్ఞానం అనేటటువంటిది ఉండదు. కానీ మనిషికి విచక్షణా జ్ఞానంతో పాటు అన్ని రకాలైనటువంటి ఆలోచనా శక్తిని ఇచ్చేటటువంటిది కేవలం మనిషికి మాత్రమే.
అవును,
కాబట్టి మనిషి కొన్ని కొన్ని తిథులలో పుట్టడం వల్ల మహర్జాతకము అని, లేదా నీ జాతకం దరిద్రంగా ఉంది అని చెప్పేసి చెప్పడం అనేటటువంటిది according to astrology wrong prediction. ఎందుకు రాంగ్ అని అంటే, అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ నీ యొక్క పుట్టిన ఘడియను బట్టి అకార్డింగ్ టు ప్లానెటరీ పొజిషన్ ద్వారా చెప్తారు తప్ప
బ్యూటిఫుల్. తిథి ఒక్కటే ప్రమాణం కాదు,
తిథి ప్రమాణం కాదు, నక్షత్రము ప్రమాణము కాదు, లగ్నము కూడా ప్రమాణం కాదు. లగ్నం ఎందుకు ప్రమాణం కాదు మీన్స్ నీ లగ్నం నుంచి నువ్వు క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఏ రాశిలో ఏ గడిలో ఏ నక్షత్రం కానీ గ్రహం కానీ ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని నువ్వు చెప్తావు, అదొక పద్ధతి.
లగ్నం కూడానా? గ్రహం.
కానీ దశ అంతర్దశలు, దశ వింశోత్తరీ దశలు, ఇవి మనిషి జీవితాన్ని నిర్దేశించేటటువంటి దశలు అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి కాలం నెక్స్ట్ కాలంలో నీకు ఉండదు. ఇప్పుడున్నటువంటి మంచి ఘడియలు నెక్స్ట్ మూమెంట్లో ఏమవుతాయో తెలియదు. దేని ద్వారా బేస్ చేసుకొని చెప్తారు? నువ్వు పుట్టిన తిథి ద్వారా చెప్పరు, నువ్వు పుట్టిన నక్షత్రం ద్వారా చెప్పరు. అకార్డింగ్ టు ప్లానెటరీ పొజిషన్లో గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయో ఆ స్థానాన్ని బట్టి ఆ దశ నీకు ఇప్పుడు వర్తిస్తుందా లేదా.
మెయిన్ ఇప్పుడు జ్యోతిష్యం చూడాలి అంటే దశ చూసుకోవాలండి. దశ దిశను మారుస్తుంది అని ఊరికే చెప్పలేదు పెద్దలు. దశ అనేటటువంటిది మనిషి యొక్క దిశను మార్చేటటువంటి విధానము.
ఈ దశకి సంబంధించి కూడా రాంగ్ యాంటిసిపేషన్స్ కానీ రాంగ్ ఇవి కానీ ఉన్నాయి. ఏంటంటే శని మహర్దశ అయిపోయింది నీ జీవితం అని, శుక్ర మహర్దశ అబ్బో నీకు సూపర్ అని, ఇది రెండు రివర్స్ అవుతుంటాయి.
అవునండి.
ఏమంటే మేము శని మహర్దశలోనే సూపర్గా ఉందండి, శుక్ర మహర్దశ అన్నారు ఏమిటంటే మాకేమీ లేదు అంతా ఇబ్బందిగా ఉంది అని.
<laughs> ఎందుకంటారు మీన్స్ తెలియకుండా ఇప్పుడు జ్యోతిష్యం అంటే ప్రతి ఒక్కరికి అలసైపోయిందండి. జ్యోతిష్యం ఉంటే చాలు, మన దగ్గర కొంచెం ఇది ఉంటే చాలు, మనం ఎవరికైనా జ్యోతిష్యం చెప్పి డబ్బు సంపాదిద్దాము అనేటువంటి ఆలోచన తీరులో తెలిసినా తెలియకపోయినా నోటికి ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారు. అది వాళ్ళ వాళ్ళ విఘ్నతకు వదిలేస్తాను. అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ దశ అనేటటువంటిది ఏ రకంగా క్యాలిక్యులేషన్ చేస్తాము అనేటట్టు మొట్టమొదటిగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే లగ్న కుండలి నుంచి మనము ప్రామాణికంగా చూసుకొని మనము ఏదైతే ఇప్పుడు దశ నడుస్తుందో ఆ ప్లానెటరీ పొజిషను, ఆ గ్రహం నీకు అనుకూలంగా ఉందా లేదా, ఆ గ్రహము అనుకూలిస్తే నీ దశ చాలా అద్భుతంగా ఉంటుంది. శుక్రమహర్దశ నాకు పీక్ స్టేజ్ కావాలి, నేను శుక్రమహర్దశ చాలా అద్భుతంగా ఉంది. శుక్రుడు నీ జాతకంలో అనుకూలిస్తాడా లేదా, శుక్రుడు ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, రాహుతో కలిసి ఉన్నాడా, శనితో కలిసి ఉన్నాడా, లేదా నీకు శుక్రుడు ఒకే ఇంట్లో ఒకే రాశిలో ఉన్నాడా అనేటటువంటిది క్యాలిక్యులేషన్ చేసుకొని చూస్తే అప్పుడు ఆ దశ వర్తిస్తుందా లేదా అని చెప్తాము.
చూసుకోవాలి కదా. కరెక్ట్
కానీ నీకు శుక్రుడు బాగా లేడు, ఇక్కడ శుక్ర మహాదశ నీకు చాలా పీక్ స్టేజ్కి వెళ్తావంటే దానికి దీనికి అసలు పొంతన్నే లేదు, ఎలా చెప్తాము అలా.
అంటే కరెక్ట్ కాదు. రైట్, కరెక్ట్ అండి. అయితే ఇక పౌర్ణమి అమావాస్యల గురించి చూసుకుంటే అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు?
<laughs> ఇక్కడ అమావాస్య తిథికి ప్రాధాన్యత లేదండి. కాకపోతే ఏంటి అని అంటే పెద్దలు పెట్టినటువంటిది. అప్పట్లో అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, అప్పటికి జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది ఎవరికి అవగాహన లేదు. ఇప్పుడంటే చాలా విపరీతంగా పెరిగిపోయింది. ప్రతి ఒక్కదానికి తిథి, వార, నక్షత్ర, ముహూర్తాలు ఇవన్నీ చూసుకోవాలని సంఖ్య పెరిగిపోయింది. కానీ అమావాస్య రోజున ఆడపిల్ల పుడితే మంచిది, పౌర్ణమి రోజున పురుషుడు పుడితే మంచిది అని చెప్పి పెద్దలు చెప్పినటువంటిదే తప్ప, ఇక్కడ శాస్త్ర ప్రకారం అమావాస్య రోజు పుడితే నీకేదో దరిద్రం జరిగిపోతుంది, నీకేదో నష్టం జరిగిపోతుంది, నువ్వు నష్టజాతకుడవు అని చెప్పడానికి ఆస్కారం లేదు.
యా,
అది మనిషిని కించపరిచినట్టుగా, మనిషి యొక్క మనోభావాలు దెబ్బతీసినట్టు.
డెఫినెట్లీ.
మనకు అమావాస్య మంచిది కాదండి, కానీ వేరే వాళ్ళకి అమావాస్య అసలు మనం పౌర్ణమి ఎట్లా పూజిస్తాం, అమావాస్యను అట్లా పూజిస్తాం.
తమిళనాడుకి చాలా
అంటే తమిళనాడు మొత్తం చెడ్డ దేశం అనా పేరు, తమిళనాడు రాష్ట్రం అంతా చెడ్డ రాష్ట్రం అన్న పేరు.
<laughs> అవును అవును,
కాబట్టి అలా ఎప్పటికీ ఉండదు.
రైట్.
ఒకరికి మంచి అనుకున్నప్పుడు ఇంకొకరికి చెడు కావడం అనేటటువంటిది because nature ఇన్ఫినిటీ అదంతా కూడా. అంతేగాని ఇక్కడ పౌర్ణమి రోజు పుడితే మహర్జాతకుడని, అమావాస్య రోజున పుడితే నష్టజాతకుడని చెప్పడానికి ఆస్కారం ఉండదు. Because నీ ప్లానెటరీ పొజిషన్, నీ దశ అంతర్దశను బట్టే మనిషి జీవితాన్ని నిర్దేశించవచ్చు తప్ప ఇంకా వేరే తిథులను బట్టో, నక్షత్రాన్ని బట్టో నిర్ణయించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒక తిథిలో కొన్ని లక్షల మంది పుడతారు. కొన్ని తిథిలో కొన్ని లక్షల మంది పుడతారు, మరణిస్తారు.
ఎగ్జాక్ట్లీ,
కాబట్టి ఈ Tithulu, నక్షత్రాలు ఇవన్నీ అన్నిటికీ బేస్ ఉంటుంది. ఒకదాని కార్యకారణ సంబంధం లేకుండా ఏది కాదు. కానీ ఒకే దాన్ని ప్రామాణికం చేసుకొని చెప్పడం అనేటటువంటి జ్యోతిష్యం కాదు కాదు.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
కాబట్టి అన్నిటికీ ఒకదానికొకటి లింకప్ అయి ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా మనం జ్యోతిష్యం చెప్పాలి. ఒక వ్యక్తికి జ్యోతిష్యం చెప్తున్నాము అంటే ఇప్పుడు జ్యోతిష్యుడు జ్యోతిష్యం చెప్తున్నాడు, బాగా డబ్బులు గుంజుతున్నాడు, చాలామంది విధానాల్లో ఉన్నటువంటి ఒక, కానీ ఒక వ్యక్తి జ్యోతిష్యం చూస్తున్నాడు అని అంటే గనక దానికి ప్రామాణిక గ్రంథంలో ఒక మనిషి జాతకం చెప్పాలి అంటే ఎంత స్టెయిన్ చేసుకోవాలి, దానికి ఎన్ని రకాలైనటువంటి ప్రామాణికమైనటువంటి అంశాలు గమనించాలని ఒక జ్యోతిష్యుడికి తెలుస్తుంది. ఒక ఐస్ క్రీమ్ తింటున్నామండి, ఐస్ క్రీమ్ అంటే మనం 10 రూపాయలు పెట్టుకుంటాం, దాన్ని వెనక ఎంతమంది కష్టం ఉంది, ఎంతమంది శ్రమ ఉంది అనేది ఎవరు గుర్తించరు. కానీ డబ్బులు పెట్టి కొనేస్తున్నాం, కథం అయిపోయింది అని అనుకుంటాం. కానీ ఒక జ్యోతిష్కుడికి కూడా, ఒక అకార్డింగ్ టు ఆస్ట్రాలజర్కి కూడా తప్పకుండా విపరీతమైనటువంటి స్టెయిన్ ఉంటుంది, విపరీతమైన కష్టం ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి జాతకం చూడాలి అని అంటే నక్షత్రంతో సహా, రాశితో సహా, అలాగే లగ్నంతో సహా, దశ అంతర్దశలతో సహా ఆ వ్యక్తి వేసిన ప్రతి ఒక్క క్వశ్చన్కి మనం ఆన్సర్ చెప్పాలి అని అంటే అది అంత విషయం కాదు. కాబట్టి జ్యోతిష్యం అనేటటువంటిది ఒక సముద్రం. సముద్రం లోతైనా తెలుసుకోవచ్చు, కానీ జ్యోతిష్యం లోతు ఎవరు తెలుసుకోలేరు, ఇప్పటికీ ఎవరికి సాధ్యపడదు కూడా. అంత ప్రాచీనమైనటువంటిది జ్యోతిష్యం. కాబట్టి జ్యోతిష్యం అనేటటువంటి ఒక నక్షత్రం ద్వారానో, ఒక పౌర్ణమి అమావాస్యలు పుడితే మనిషి జీవితం ఇట్లానో అని ఎవరు చెప్పకండి. అలా చెప్పినా అది ఒక రంగు తప్పే.
తప్పే, డెఫినెట్ గా తప్పే.
అవునండి,
రైట్ అండి. అయితే ఈ Tithulu ఇవన్నీ పక్కన పెట్టేసి, ఏమంటే మాకు అసలు టైమే తెలియదు, మేము ఎప్పుడు పుట్టామో మా వాళ్ళు చెప్పలేదు అని చెప్పేవాళ్ళు ఇప్పటికీ కొంతమంది ఉన్నారు.
అవునండి, అవును,
కాబట్టి మా జీవితం సాఫీగా వెళ్ళిపోవాలంటే మేము ఏ మార్గాన్ని అనుసరించవచ్చు, ఏ దైవారాధన చేయొచ్చు అనేది కూడా ఒక్కసారి చెప్తాం.
అవునండి, తప్పకుండా. అంటే దీనికి మీరు అన్నట్టుగా ఇప్పటికీ కొంతమందికి జ్యోతిష్యం తెలియకపోవడం వల్ల, లేదా డేట్ ఆఫ్ బర్త్ టైం లేకపోవడం వల్ల, వాళ్ళ కష్టం వచ్చినప్పుడు ఎటు వెళ్ళాలో తెలియకుండా చాలామంది అయోమయంలో పడిపోతూ ఉంటారు.
తెలియనట్టు
అయితే ఇక్కడ అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ఏంటంటే, ఆస్ట్రాలజీలో అనేక రకాల విభాగాలు ఉన్నాయి. అందులో అష్టమంగళ ప్రశ్న అని ఒకటి ఉంటుంది. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉంటుందో ఆ ప్రశ్నకు ఏ సమయంలో, ఏ లగ్నంలో ఎప్పుడు అడిగారో దానికి మనం లగ్నశాస్త్రంలో చూసుకుని ఈ లగ్నంలో అడిగారు, మరి ఈ లగ్నంలో అడిగినటువంటి ప్రశ్న వీళ్ళకు ఫలిస్తుందా లేదా, వీళ్ళు ఈ లగ్నంలో అడిగినటువంటి ప్రశ్న వాళ్ళకు మనం ఏ రకమైన సమాధానం చెప్పాలి అనేటటువంటిది అష్టమంగళ ప్రశ్న ద్వారా చెప్పవచ్చు.
చెప్తారు.
అది 100% జ్యోతిష్యంలో ఉన్నటువంటి ఒక విభాగము. కాబట్టి దాన్ని మనం బేస్ చేసుకొని వాళ్ళ యొక్క కష్టం ఏదైతే ఉందో, బాధ ఏదైతే ఉందో, చాలామంది అనేక సమస్యలు, ఆర్థిక సమస్యలు, మ్యారిటల్ ఇష్యూస్, సంతానానికి సంబంధించిన ఇష్యూస్, లేదా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఉద్యోగము, వృత్తి, వ్యాపారం, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. వాళ్ళు అడిగినటువంటి టైము బేస్ ప్రకారం మనం ఇక్కడ అష్టమంగళ ప్రశ్న వేసుకుని చెప్పడానికి అవకాశం ఉంది. ఏదో నోటి మాటకో చెప్పేసి నీకు అలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది, దానికి అష్టమంగళ ప్రశ్న అనేటటువంటిది ఉంటుంది.
మీరు అది ఇస్తారు.
100% అమ్మ. అంటే జాతకం లేదు కదా, ఎవరికి ఏది అడగాలో తెలియదు కదా. అమ్మ నీకు జాతకం లేదు కదా, నువ్వు ఏం ప్రశ్న వేయాలనుకుంటున్నావు ఆ ప్రశ్న అడుగు. దానికి సంబంధించిన నీ జీవితంలో జరుగుతుందా లేదా, ఎస్ are no అని మాత్రమే చెప్తావు. మళ్ళీ ఎందుకు జరగదు, ఎందుకు ఏంది కాదు అంటే ఎవరు కూడా చెప్పలేరు. ఎస్ are no అనేటటువంటిది మాత్రమే చెప్పడానికి అవకాశం, అది అష్టమంగళ ప్రశ్న ద్వారా తెలుస్తుందమ్మా.
ఇది మీ దగ్గరకు వచ్చి కాదండి, మీ దగ్గర కాకుండా అంటే జ్యోతిష్యం చూసుకోవడం పక్కన పెట్టేసి అసలు ఏ దేవతారాధన చేసుకుంటూ ఒక సాఫీగా జీవితం వెళ్తుంది అని అంటే ఏం చెప్తారు?
అవునండి, నేను అమ్మవారి ఆరాధన చేసుకోమని చెప్తాను.
అమ్మవారి ఆరాధన.
ఎందుకంటే యూనివర్సల్ ఆమెనే కదమ్మా. ఆమె నుంచే సమస్త చరాచర సృష్టిలు పుట్టాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆమె నుంచే ఉద్భవించారు.
అవును అవును.
సృష్టిలో యూనివర్సల్ చిట్ట చివరకు చేరుకునేది ఎక్కడంటే అమ్మ చెంతకే చేరుకుంటాము. బిడ్డకు తల్లి ఎలాగో అలాగే మనందరికీ ఆరాధ్య పూజ్యమైనటువంటి దేవత, ముక్కోటి దేవతలకు పూజనీయమైనటువంటి దేవత ఎవరంటే అమ్మవారే.
లలితా పరాభట్టారిక ఆవిడనే.
కాబట్టి లలితా పరాభట్టారిక ఆ మణిద్వీప వర్ణనలు కొలువైనటువంటి తల్లి, ఆమెను అనుసరిస్తే ఇక మీరు ఏ దేవతను అనుసరించాల్సిన అవసరం లేదు.
అద్భుతం,
ఆమెను దర్శనిస్తే ఆమెనే అందరూ అనుసరిస్తారు, ఆమెను మనం కూడా అనుసరిస్తే అంతకు మించినటువంటిది ఏం లేదండి.
అద్భుతం అండి. చాలా చక్కగా వివరణ అనేది ఇచ్చారు. Thank you so very much. నమస్తే.
శ్రీమాత.